హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు చలసాని వెంకటరామారావు విరచిత అంశం శతజయంతిలో ఫిడెల్ కాస్ట్రో సమకాలీన ప్రభావ స్మరణ అని ఆ అంశాన్ని ముందుగా ఇటీవలనే కమ్యూనిస్టు పోరాట కీర్తిశేషురాలైన కామ్రేడ్ దొడ్డా పద్మావతి గారికి జోహార్లు అర్పిస్తూ, అదేవిధంగానే కామ్రేడ్ చలసాని జగన్నాథరావు గారు 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 8 దశాబ్దాలపై పడిన కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా పోరాట జ్ఞాపకాలను నెమరవేసుకుంటున్న వారికి విప్లవ జయజయలు పలుకుతూ వీరందరికీ పోరాట స్ఫూర్తిని రగిలించిన కామ్రేడ్ ఫిడెల్ కాస్ట్రో 99 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా వారి జీవిత విశేషాలని ఇప్పుడు మనం KaNaMoKu కథావచన శ్రోతలకు చలసాని వెంకటరామారావు విరచిత అంశంగా వినిపిస్తాను, ఇక వినండి. క్యూబా విప్లవోద్యమ వేగుచుక్క ఫిడెల్ కాస్ట్రో వారి జీవితం, ఆచరణ స్ఫూర్తిదాయకం. మార్క్సిజం నాకు సమాజం అంటే ఏమిటో నేర్పింది. నేను అడవిలో కళ్ళు మూసుకున్న మనిషిలా ఉంటే వర్గ పోరాట చరిత్రను, ధనిక పేద విభజనను, కొందరు మరికొందరిని లొంగ తీసుకునే దోపిడీ చేస్తారనే విషయాన్ని తెలుసుకునేవాడిని కాదు. ఈ విషయం తెలియకపోతే నేను అడవిలో తప్పిపోయిన మనిషితో సమానంగా ఉండేవాడిని అని ఫిడెల్ కాస్ట్రో స్వయంగా పేర్కొన్నారు. క్యూబా విప్లవకారుడు, మార్క్సిస్ట్ లెనినిస్ట్, ఆధునిక క్యూబా నిర్మాత, సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటాలకు వేగుచుక్క కామ్రేడ్ ఫిడెల్ కాస్ట్రో వారి జీవితం, ఆచరణ ప్రపంచ విప్లవకారులకు ఎందరికో స్ఫూర్తిని, ఉత్తేజాన్ని కలిగిస్తుందనటంలో సందేహానికి తావులేదు. ఫిడెల్ అలెజాండ్రో కాస్ట్రో రుజ్, ఆయన్నే ఫిడెల్ కాస్ట్రో అంటారు. 1926 ఆగస్టు 13న అనగా 99 సంవత్సరాల క్రితం క్యూబా దేశంలో ఓరియంటల్లోని బిరాన్లో జన్మించారు. సంపన్న స్పానిష్ రైతు కుటుంబానికి చెందిన వారు క్యూబాకు వలస వచ్చిన ఏంజెల్ కాస్ట్రో why ఆర్గిజ్ అనే ఆయన వీరి తండ్రి. తండ్రి మొదటి భార్యతో విడాకులు తీసుకున్న తర్వాత ఇంటి పని మనిషి లీనా రుజ్ గొంజాలెజ్తో సహజీవనం వల్ల 11 మంది సంతానం కలిగారు. వారిలో కాస్ట్రో ఒకరు. కాస్ట్రోకు 5 సోదరులు, 7 సోదరీమణులు ఉన్నారు. రౌల్ కాస్ట్రో, రోమన్ వీరి సోదరులు. 7 సంతానం కలిగిన తరువాత తన తల్లిని తండ్రి 1943 26న రెండవ వివాహం చేసుకున్నారు. ఫిడెల్ కాస్ట్రో చదువుకునే రోజుల్లో హవానా విశ్వవిద్యాలయంలో వామపక్ష భావాలు, సామ్రాజ్యవాద వ్యతిరేక ఆలోచనలతో ప్రభావితమయ్యారు. న్యాయవాదిగా, రాజకీయ నాయకునిగా ప్రారంభించి క్యూబా విప్లవ నాయకునిగా, పాలకునిగా ఆధునిక క్యూబా నిర్మాణంలో జీవితాంతం కృషి చేశారు. క్యూబన్ విప్లవంలో ఎస్కాంబ్రే తిరుగుబాటులో, బే ఆఫ్ పిగ్స్ దండయాత్రలో, క్యూబా క్షిపణి సంక్షోభంలో, మత్సురోకుటో సంఘటన సందర్భంలో, అంగోలా అంతర్యుద్ధ కాలంలో, గ్రెనడాపై అమెరికా దండయాత్ర సమయంలో ఇలా దేశం కోసం ప్రజలకు నాయకత్వం వహించి సోషలిజం లక్ష్యంగా నిరుపమాన త్యాగమయ జీవితం గడిపిన వాడు ఫిడెల్ కాస్ట్రో. విప్లవోద్యమ నిర్మాణంలో బోలాడి చుర్రే, ఎల్ కాబోల్, ఎల్ కమాండెంట్, ఎల్ గువాజారో, ఎల్ లోకో, ఫిఫో, ఫిస్టోవిటా అటువంటి మారు పేర్లతో అజ్ఞాత జీవితం గడిపారు ఫిడెల్ కాస్ట్రో. కాస్ట్రో లా విద్యార్థిగా హవానా యూనివర్సిటీ నుండే దేశ అధ్యక్షుడు రామన్ గ్రౌ ప్రభుత్వ అవినీతిని, హింసను వ్యతిరేకించాడు. కొలంబియాలోని మిత్రవాద ప్రభుత్వాలకు వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాట్లలో పాల్గొన్నారు. బూర్జువా నియంతృత్వ పాలకుల విధానాలను ప్రతిఘటించారు. శ్రామిక వర్గ విప్లవం ద్వారా సమాజంలో రాజకీయ మార్పులను తీసుకురాగలమని నమ్మారు. 1947లో ఎడ్వర్డో చిబాగ్ స్థాపించిన party of the Cuban people ఆ పార్టీలో చేరి రాజకీయ కార్యకలాపాలు సాగించారు. 1947 నుంచి 1950 ప్రాంతంలో మార్క్సిస్ట్ ఆలోచన, సామ్రాజ్యవాద వ్యతిరేక వలసవాద నిరంకుశ పాలనా విధానాన్ని వ్యతిరేకిస్తూ ప్రజాస్వామ్య అనుకూల ఆలోచనలతో కాస్ట్రో ప్రభావితులయ్యారు. ఈ కాలంలోనే సోషలిజం సిద్ధాంతాలను అధ్యయనం చేశారు. సోషలిజం ద్వారా సమ సమాజ నిర్మాణం సాధ్యమని నమ్మారు. 1952 నుంచి అలాగనే 1953 సంవత్సరాల ప్రాంతంలో the movement అనే సంస్థను కాస్ట్రో స్థాపించారు. ఇది ఒక రహస్య సంస్థ. The accuser అనే రహస్య పత్రికను సైతం కాస్ట్రో వెలువరించారు. కార్యకర్తలకు ఈ సంస్థ ద్వారా ఆయుధ శిక్షణను ఇచ్చారు. ఆయుధాలను సంపాదించి కాస్ట్రో ఆర్మీ యూనిఫామ్ ధరించారు. తన యావత్ జీవితం ఆర్మీ యూనిఫామును విడిచిపెట్టని సమరశీల యోధునిగా కాస్ట్రో నిలిచారు. కాస్ట్రో తనను తాను స్వాతంత్ర నాయకుడు జోస్ మార్టీ వారసునిగా ప్రకటించుకున్నాడు. 165 మంది సాయుధ విప్లవకారులను సమీకరించి పుల్జెన్సియా బెటిస్టా నాయకత్వంలోని ప్రభుత్వంపై సాయుధ ప్రతిఘటన ప్రారంభించారు. అలాగనే 1953 జులై 26న మ్యాన్కాడో బ్యారక్లు, అవి క్యూబాలోని శాంటియాగో ఈ క్యూబాలో ఉన్న సైనిక బ్యారక్లు అన్నమాట. వాటిపై ఫిడెల్ కాస్ట్రో నేతృత్వంలోని విప్లవకారుల్లోని చిన్న బృందం సాయుధ దాడి జరిపింది. ఈ దాడి విఫలమై పలువురు సహచరులను కాస్ట్రో కోల్పోయారు. ఈ దాడిలో బ్రతికి ఉన్న విప్లవకారులను జైలులో పెట్టారు. ఈ సాయుధ దాడే క్యూబా విప్లవానికి ప్రారంభంగా భావించి క్యూబా స్వాతంత్ర యుద్ధవీరుడు జనరల్ గిల్లెర్మో మోన్కాడా ఆయన పేరుతో ప్రసిద్ధి చెందింది. దాడి జరిగిన తేదీ జూలై 26, మొవిమెంటో 26 జూలియో, దాన్నే M26-7గా ప్రసిద్ధి చెందిందిగా చెప్పబడుతుంది. ఇదే సంస్థ 1959 జనవరి 1న పుల్జెన్సియా బ్యాటిస్టా నియంతృత్వ అవినీతి పాలనను కూల్చివేసింది. జూలై 26 తిరుగుబాటులో మిగిలిన 19 మంది సహచరులతో కలిసి సియర్రా మాస్ట్రా పర్వతాల్లో స్థావరాన్ని ఏర్పాటు చేసుకొని కఠినమైన జీవితాన్ని కాస్ట్రో అలాగనే వారి సహచరులు అనుభవించారు. తరువాత శాంతియాగోకు ఉత్తరాన ఉన్న జైల్లో నిర్బంధించారు. సెప్టెంబర్ 21న శాంటియాగోలోని ప్యాలెస్ ఆఫ్ జస్టిస్లో 122 మంది నిందితులను కోర్టు విచారించింది. 55 మందికి 7 నెలల నుండి 13 సంవత్సరాల మధ్య శిక్షలు వేశారు. కాస్ట్రో సోదరుడు Raul Castro, Oscar Alcalde, Pedro Miret, Ernesto టిజోల్కు 13 సంవత్సరాలు, మరో 20 మందికి 10 సంవత్సరాలు పాటు జైలు శిక్షలు విధించారు. అక్టోబర్ 16న కాస్ట్రోకు 15 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. మిగిలిన వారికి 7 నెలల జైలు శిక్ష విధించారు. కాస్ట్రో జైల్లో చరిత్ర నన్ను నిర్దోషిగా ప్రకటిస్తుంది అనే ప్రసంగాన్ని రాశాడు. జైల్లో కాస్ట్రో 25 మంది సహచరులతో ఒక పాఠశాలను ఏర్పాటు చేసి మార్క్స్, లెనిన్, మ్యాథీ రచనలను, ఫ్రాయిడ్, కౌంట్, షేక్స్పియర్, ముందే మౌఘం, దోస్తోవిస్కీ పుస్తకాలను అధ్యయనం చేశారు. మార్క్సిస్ట్ దృక్కోణంలో వాటిని విశ్లేషించారు. 1954 ఫిబ్రవరిలో దేశాధ్యక్షుడు బ్యాటిస్టా జైలును సందర్శించినప్పుడు వ్యతిరేకంగా పాటలు పాడినందుకు జైల్లో ఏకాంత నిర్బంధానికి గురైనాడు కాస్ట్రో. తను జైల్లో ఉండగా భార్య హోంశాఖలో ప్రభుత్వ ఉద్యోగం అంగీకరించి ఉద్యోగంలో చేరటంతో ఆయన ఆగ్రహించి అలాంటి అవమానాన్ని నపుంసకంగా అనుభవించే కంటే 1000 సార్లు చనిపోవటం మేలు అని తలంచి భార్య నుండి విడాకులు తీసుకున్నారు. 1954లో బ్యాటిస్టా ప్రభుత్వం అధ్యక్ష ఎన్నికలు పెడితే ఏ రాజకీయ నాయకుడు ఆయనకు వ్యతిరేకంగా పోటీ చేయడానికి సిద్ధం కాలేదు. ఎవ్వరూ నామినేషన్ దాఖలు చేయలేదు. కాస్ట్రో బృందం శిక్షకు గురైన 2 సంవత్సరాల తర్వాత 1955లో ఖైదీల విడుదలకు ప్రచార ఉద్యమం ప్రారంభమైంది. అప్పటికి దేశం ఆర్థికంగా బలహీనపడి బ్యాటిస్టా వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. కొంత రాజకీయ అస్థిరత నెలకొన్నది. దీనితో ప్రభుత్వం దిగివచ్చి 22 మాసాలు శిక్ష అనుభవించిన తరువాత ఖైదీలందరినీ 1955 మే 15న విడుదల చేసింది. విప్లవానంతరం మోంకాడా బ్యారక్లను 1960 జనవరి నుండి ఒక పాఠశాలగా మార్చివేశారు. జులై 26న ఇందులో సగభాగాన్ని చారిత్రక మ్యూజియంగా మార్చివేశారు. 1955లో దేశంలో బాంబు దాడులు, హింసాత్మక ఘటనలు జరిగాయి. దీనితో ఫిడెల్ కాస్ట్రో, రౌల్ కాస్ట్రోలు దేశం విడిచి మెక్సికో ప్రవాసానికి వెళ్ళారు. అక్కడ చేగువెరాతో కలిసి 82 మంది విప్లవకారులతో ఒక దళాన్ని ఏర్పాటు చేశారు. 1956 నవంబర్ 25న శిథిలావస్థలో ఉన్న గ్రాన్మో అనే నౌకను కొనుగోలు చేసి విప్లవకారులతో కలిసి 1900 కిలోమీటర్లు అంటే దాదాపు 1200 మైళ్ళు ప్రయాణించి నవంబర్ 30న ఫ్రోక్స్ పైస్ నేతృత్వంలోని M26-7 సభ్యులు వ్యాంతియాగో మంజానిల్లో సాయుధ తిరుగుబాటు ప్రారంభించారు. కానీ విప్లవ దళంలోని 70 మంది చంపివేయబడ్డారు. మిగిలిన 12 మంది కాస్ట్రో, రౌల్ కాస్ట్రో, చేగువెరా తదితరులు సియర్రో మేస్త్రా పర్వత శ్రేణులోకి వెళ్ళి అక్కడి ప్రజలను విప్లవ దళంలో చేర్చుకున్నారు. 1956 డిసెంబర్ 2న లాస్ కోయోమోలోస్కు దగ్గరగా ఉన్న మడ అడవులు ఆ చిత్తడి నేలలో బ్యాటిస్టా దళాల దాడులకు గురై కాస్ట్రో కేవలం 19 మంది తిరుగుబాటుదారులతో ఒక శిఖరం చివరకు చేరుకొని చేగువెరా, క్యామిలో సేన్ ఫ్యూరిగోసులతో కలిసి ఆర్మీ పోస్టులపై దాడులు చేశారు. 1957 నాటికి తన సైనిక శక్తిని 200 కంటే పెంచి 3 దళాలుగా మార్చి తాము సోదరుడు రౌల్, చేగువెరాలు నాయకత్వం వహించారు. 1957 మార్చి నాటికి అధ్యక్ష భవనంపై దాడిని ప్రారంభించారు. ఆ సమయంలోనే యాంటోనియో కూల్చివేయబడ్డాడు. ఫొంక్స్ టర్గీస్తో కలిసి గెరిల్లా శిక్షణా కేంద్రాలు స్థాపించి ఆయుధాలు కొనుగోలు చేశారు. సైనిక స్థావరాలపై గెరిల్లా దాడులు చేశారు. 1958 నాటికి బ్యాటిస్టా బలహీనపడ్డాడు. ప్రజల్లో అతని పాలన పట్ల తీవ్రంగా వ్యతిరేకత పెరిగింది. అప్పుడు ప్రతిపక్షం M26 7 సాయుధ దాడులతో పాటు సార్వత్రిక సమ్మెకు పిలుపు ఇచ్చింది. 10,000 మంది సైనికులు తిరుగుబాటుదారులను చుట్టుముట్టినప్పటికీ అందులో అత్యధికులు కాస్ట్రో వైపు మళ్ళారు. స్థానిక ప్రజల మద్దతు దాన్ని కూడా కాస్ట్రోకు వచ్చింది. ఆ మద్దతు కూడా క్యూబా ప్రజలు ఎక్కువ మంది బ్యాటిస్టా పాలనను తిరస్కరిస్తున్నారు. దీనితో అమెరికా సైతం బ్యాటిస్టా పాలనకు మద్దతు ఇవ్వలేదు. జనరల్ క్యాంటెల్లో కాస్ట్రోతో రహస్య ఒప్పందం చేసుకొని కాల్పుల విరమణకు అంగీకరించాడు. 1959 జనవరి 1న అంతిమంగా బ్యాటిస్టా ప్రభుత్వం పతనం జరిగింది. 1959 జనవరి 9న కాస్ట్రో హవానా చేరుకొని మాన్యుయల్ ఒరుటియాలోయోను తాత్కాలిక అధ్యక్షునిగా ప్రకటించాడు. తనను తిరుగుబాటు సాయుధ దళాల అధ్యక్షునిగా కాస్ట్రో ప్రకటించుకున్నాడు. 1959 ఫిబ్రవరి 16న కాస్ట్రో క్యూబా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. క్యూబాను జాతి వివక్షత లేని స్వర్గంగా ప్రకటించారు. ముందు విప్లవం, తరువాత ఎన్నికలు అని ప్రకటించారు. 1959 మేలో కాస్ట్రో మొదటి వ్యవసాయ సంస్కరణలు అనే చట్టంపై సంతకం చేశారు. 993 ఎకరాలు అంటే 402 హెక్టార్లు ఆ భూమిని భూస్వాములకు పరిమితిని విధించారు. విదేశీయులు క్యూబా భూములపై యాజమాన్యపు హక్కు కలిగి ఉండడాన్ని నిషేధించారు. 2 లక్షల మంది రైతులకు తమ సాగు భూములపై హక్కులు కల్పించారు. ఒక్క సంవత్సర కాలంలోనే దేశ సంపదలో 15% పునఃపంపిణీ చేశారు. 1959 వేసవిలో అమెరికన్ పెట్టుబడిదారుల యాజమాన్యం వారి తోటల భూములను జాతీయం చేశారు. చక్కెర ఉత్పత్తి, చమురు శుద్ధి ఇటువంటి కీలక రంగాలను జాతీయం చేశారు. దేశ సహజ వనరులు వాటిని జాతీయం, సమిష్టి వ్యవసాయం, సోషలిస్టు రాజ్య నిర్మాణం వైపు కాస్ట్రో దృష్టి సారించాడు. దీనితో అనేక మంది ధనికులు దేశం విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అమెరికా కంపెనీలను స్వాధీనం చేసుకోవటంతో వారి వ్యాపార సంబంధాలు దెబ్బతిన్నాయి. కమ్యూనిస్టు వ్యతిరేకతతో ఉన్న దేశాధ్యక్షుడు సహకరించకపోవటంతో అధ్యక్షుడు ఉరుటియో రాజీనామా డిమాండ్తో 5 లక్షల మంది కాస్ట్రో మద్దతుదారులు అధ్యక్ష భవనాన్ని ముట్టడించి మార్క్సిస్ట్ ఒస్వాల్డో డోర్టికోస్ను నూతన అధ్యక్షునిగా నియమించారు. కాస్ట్రో ప్రభుత్వం విద్యకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చింది. ఆరోగ్య సంరక్షణను జాతీయం చేశారు. గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు, పట్టణ పాలిక్లినిక్లు ఉచిత వైద్యం అందించే దిశగా ఇబ్బడి ముబ్బడిగా నెలకొల్పారు. సార్వత్రిక టీకాలు వేసే కార్యక్రమం ద్వారా శిశు మరణాలను తగ్గించి వేశారు. ప్రభుత్వం ఏర్పడిన 6 మాసాల కాలంలోనే 1000 కిలోమీటర్లు అంటే 600 మైళ్ళ రోడ్లు నిర్మించబడ్డాయి. నీరు, పారిశుద్ధ్య అవసరాల కోసం $300 మిలియన్ ఖర్చు చేశారు. ప్రతి నెల 800 ఇళ్లు నిర్మించబడ్డాయి. పిల్లల కోసం నర్సరీలు, డే కేర్ సెంటర్లు, వృద్ధుల వికలాంగుల కోసం పునరావాస కేంద్రాలు నెలకొల్పబడ్డాయి. కాస్ట్రో పాలన కొద్ది కాలంలోనే కార్మికులు, రైతులు, విద్యార్థుల ఆదరణ పొందింది. దీనితో ఆగ్రహించిన అమెరికా వ్యాపార సంబంధాలను నిలిపివేసింది. పలు ఆంక్షలను క్యూబాపై విధించింది. చివరకు 1961లో క్యూబా నుండి అమెరికాకు ప్రవాసం వచ్చిన వారితో కాస్ట్రో ప్రభుత్వాన్ని కూల్చే విఫల ప్రయత్నం చేసింది. బే ఆఫ్ పిగ్స్ దండయాత్రకు పాల్పడింది. దీంతో కాస్ట్రో సోవియట్ యూనియన్ సైద్ధాంతిక అభిప్రాయాలతో ఏకీభవించి అమెరికా అధికారాన్ని ధిక్కరించాడు. రష్యా నుండి ముడి చమురు, ఎరువులు, పారిశ్రామిక వస్తువులు, $100 మిలియన్ ఆర్థిక సాయాన్ని పొంది దేశాన్ని అభివృద్ధి వైపు పరుగులు తీయించాడు. మరింత సామ్యవాదిగా మారి నూతన సమాజ నిర్మాణం ద్వారా సోషలిస్టు సమాజ నిర్మాణానికి కంకణబద్ధుడై కృషి సాగించాడు. 1962లో అమెరికా ఒత్తిడిని తట్టుకునే క్రమంలో సోవియట్ యూనియన్ క్యూబా భూభాగంలో మధ్యతరహా అణుక్షిపణులను మోహరించవలసి వచ్చింది. అమెరికా దీనికి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు సృష్టించినా చివరకు సోవియట్ అధ్యక్షులు నికితా క్రుశ్చేవ్, అమెరికా అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ వారి చర్చల వల్ల శాంతియుతంగా సమస్య పరిష్కారమైంది. కాస్ట్రో ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన అమెరికా కాస్ట్రోను అధికారం నుండి తొలగించేందుకు ఎన్నో కుట్రలు, కుహకాలు సాగించింది. CIA సాయంతో 639 సార్లు కాస్ట్రోపై హత్యా ప్రయత్నాలకు పాల్పడ్డారు.
అయినా కాస్ట్రో ధీరులా నిలబడి అమెరికన్ సామ్రాజ్యవాదుల కుట్రలను భగ్నం చేసి దేశాన్ని మార్క్సిస్ట్ లెనినిస్ట్ పంధాలో నడిపారు. పశ్చిమార్ధగోళంలో, లాటిన్ అమెరికా దేశాల్లో క్యూబాను మొట్టమొదటి సోషలిస్ట్ రాజ్యంగా తీర్చిదిద్దారు. అమెరికా ఆంక్షలు, కుట్రలు, తిరుగుబాట్లు వాటి మధ్య ఒక సోషలిస్టు దేశంగా క్యూబాను నిలపటం, తీర్చిదిద్దటంలో కాస్ట్రో సోదరులు అసమాన ధైర్య సాహసాలు ప్రదర్శించారు. ప్రణాళికాబద్ధమైన ఆర్థిక విధానం, అందరికీ ఆరోగ్యం, చదువు ప్రధాన లక్ష్యంగా క్యూబాను అభివృద్ధి పదంలో నడిపారు. లాటిన్ అమెరికాలోని చిలీ, నికరాగ్వా, గ్రెనడాలలో మార్క్సిస్ట్ ప్రభుత్వాల ఏర్పాటుకు మద్దతుగా క్యూబా నిలబడింది. 1979 నుండి 1983 వరకు భారతదేశంతో కలిసి అలీన ఉద్యమానికి కాస్ట్రో కృషి చేశారు. 1991లో సోవియట్ యూనియన్ పతనం తర్వాత వెనిజులా అధ్యక్షుడు హ్యూగో చావెజ్తో స్నేహ సంబంధాలు ఏర్పాటు చేసుకొని అమెరికా ఆధిపత్య ధోరణిని ఎదిరించి నిలిచారు. సామ్యవాద పంధాకు చివరి వరకు కట్టుబడి పనిచేశారు. 2006 వరకు దేశాధ్యక్ష బాధ్యతలు నిర్వహించిన కాస్ట్రో వృద్ధాప్యం కారణంగా తన సోదరుడు, విప్లవోద్యమ సహచరుడు రౌల్ కాస్ట్రోకు అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. 20, 21వ శతాబ్దాల్లో అత్యధిక కాలం దేశాధినేతగా పనిచేసి ప్రపంచ ప్రముఖ రాజనీతిజ్ఞునిగా కాస్ట్రో తనదైన గుర్తింపును పొందారు. సామ్రాజ్యవాద వ్యతిరేక యోధునిగా ప్రపంచం గుర్తించిన క్యూబా మహానేత కామ్రేడ్ ఫిడెల్ కాస్ట్రో 90వ ఏట 2016 నవంబర్ 25న క్యూబా రాజధాని హవానాలో మరణించారు. 1965 నుండి 2011 వరకు క్యూబా కమ్యూనిస్ట్ పార్టీ మొదటి కార్యదర్శిగా ఫిడెల్ కాస్ట్రో పనిచేశారు. 1965 నుండి క్యూబాను కమ్యూనిస్ట్ పార్టీ పాలిస్తున్నది. చక్కెర, పొగాకు, కాఫీ పంటలు ఎక్కువగా పండించే క్యూబా దేశం మానవాభివృద్ధిలో ఉత్తర అమెరికా ఖండంలో 8వ స్థానంలో, ప్రపంచంలో 67వ స్థానంలో నిలబడింది. ఆరోగ్య రంగంలో అసమాన ప్రగతిని క్యూబా సాధించింది. క్యూబా డాక్టర్లు ప్రపంచమంతా 66 దేశాల్లో సేవలను ఇవ్వగలుగుతున్నారు. వరల్డ్ ఫండ్ ఫర్ నేచర్ అందుకున్న ఏకైక దేశం క్యూబా. క్యూబా అంటే కోయాబనా అంటే గొప్ప ప్రదేశం అని అర్థం. క్యూబాయో విస్తారమైన పంట భూములు ఇవన్నీ ఉన్న ప్రాంతం అని అర్థం. క్యూబా సగటు ఆయు ప్రమాణం 78 సంవత్సరాల 3 మాసాలు. పురుషులు 76 సంవత్సరాల 2 మాసాలు ఉంటే స్త్రీలు 80 సంవత్సరాల 4 మాసాల ఆయు ప్రమాణం కలిగి ఉన్నారు. లంగ్ క్యాన్సర్, సిమా వ్యాక్సిన్లను క్యూబా తయారు చేసుకుంది. ఆయుష్ ప్రమాణంలో ప్రపంచంలో 55వ స్థానంలో, అమెరికా ఖండంలో 5వ స్థానంలో ఉందంటే ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధో వెల్లడి అవుతుంది. శిశు మరణాలలో సైతం క్యూబా 1000:5.13తో అగ్రస్థానంలో ఉంది. అగ్రరాజ్యపాధిపత్య అహంకార ధోరణులను ఎదిరించి ఒక చిన్న లాటిన్ అమెరికా ద్వీపదేశం గొప్ప అభివృద్ధిని సాధించటం మనం గమనించి తీరాలి. ఆ క్రమంలో వారి స్ఫూర్తితో మనం మన దేశంలో కూడా ఎంతోమంది కమ్యూనిస్ట్ యోధులు వారు మనం పైన వివరించినట్లుగా కామ్రేడ్ దొడ్డా పద్మావతి, అలాగనే కామ్రేడ్ చలసాని జగన్నాథరావు గారు ఫిడెల్ కాస్ట్రో స్ఫూర్తితో సుదీర్ఘకాలం ఆ పోరాట పందాలోనే నిలిచి ఉన్నారు. ఈ విధంగానే సోషలిస్ట్ శక్తుల అండ ఫిడెల్ కాస్ట్రో, క్యూబన్ కమ్యూనిస్ట్ పార్టీల కృషి చెప్పుకోదగ్గది. అందుకే ఫిడెల్ కాస్ట్రోను అంతర్జాతీయ నాయకునిగా గుర్తించి అనేక దేశాలు తమ తమ దేశాల అత్యున్నత పౌర పురస్కారాలను ఇచ్చి గౌరవించాయి. అలాంటి మహనీయుడైనటువంటి ఫిడెల్ కాస్ట్రో 99వ జన్మదినోత్సవం ఆగస్టు 13. అదేవిధంగా శత జయంతిలో ఫిడెల్ కాస్ట్రో సమకాలీన ప్రభావ స్మరణ అనేటువంటి ఈ అంశాన్ని చలసాని వెంకటరామారావు గారు అందజేసిన మీదట వారికి కృతజ్ఞతలతో ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.